Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మనం మాట్లాడుకున్న టాపిక్ అయితే ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సరే నా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయం గురించి నేను మాట్లాడాలి అనుకుంటే మీరు నన్ను తప్పుగా అనుకున్నా పర్లేదు, బట్ నేను చెప్పేది మాత్రం నిజం. ఇది మన భారతదేశంలోనే ఎన్నో హత్యలు, మానభంగాలు ఇలా ఎన్నో జరుగుతున్నాయి. సంవత్సరానికి, నెలలకి, రోజులకి ఎన్నో హత్యలు జరుగుతున్నా సరే మనం ఒక రోజు రెండు రోజులు దాని గురించి మాట్లాడుకొని దాని గురించి వదిలేస్తున్నాం. బట్ అలా ఎందుకు జరుగుతుందని మాత్రం ఒక్కరు కూడా క్వశ్చన్ మార్క్ అయితే వేయడం లేదు. సో దీని గురించి అయితే నేను ఆలోచించని రోజే లేదు. మరి మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? ఆలోచిస్తే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కానీ ఏం చేయను, నేను ఒక్కదాన్నే అయిపోయాను. బట్ నేను ఒకటైతే ఆలోచించాను, నాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. సో నేను ఏం ఆలోచిస్తున్నానో ప్రతి ఒక్కరికి తెలియాలి అని నేనైతే ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. సో నాకు తెలిసిన ఒక 4-5 పాయింట్స్ అయితే నేను ఈరోజు మీకు చెప్పడానికి అయితే మీ ముందుకు వచ్చాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా మనం టాపిక్ లోకి వెళ్ళిపోతే మాత్రం 2003 నుంచి 2023 వరకు అయితే ఎన్నో కేసులు అయితే నమోదయ్యాయి. సుమారు 4,65,270 కేసులు అయితే నమోదు కావడం జరిగింది పోలీస్ స్టేషన్ లో. సో ఇంకా నమోదు కాని కేసులు కూడా ఇంకెన్నో ఉన్నాయి. సో ఇలా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన తరపున కూడా సహాయం ఉండాలి. సో నా తరపున అయితే నేను కొన్ని మాటలు అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రజాపాత్ర. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ మనకైతే, మనం చేయాల్సిన పని కాబట్టి. సో ఫస్ట్ వన్ ప్రజాపాత్రలో ఫస్ట్ వన్ వచ్చేసి అవగాహన సంస్కారం. మనమైతే పిల్లలకు చిన్నప్పటి నుంచే లైంగిక అవగాహన మరియు గౌరవం, సమానత్వం గురించి అయితే మనం ఖచ్చితంగా పిల్లలకైతే మనం చెప్పుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి సాక్ష్యాలు ఇవ్వడం. ఏదైనా సంఘటన జరిగినప్పుడు అది మనం చూసినప్పుడు ఖచ్చితంగా అక్కడ జరిగింది చెప్పడానికి మాత్రం అస్సలు మనం వెనకాడకూడదు. సో దీని గురించి కూడా మనం ఖచ్చితంగా మన పిల్లలకి, ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికైతే మనం చెప్పాలి, మనం కూడా చెయ్యాలి. థర్డ్ వన్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్, సినిమాలు, మీడియా ప్రభావం. ఎప్పుడైనా సరే ఒక ఆడపిల్ల గురించి మనం ఎప్పుడైనా సరే తప్పుగా ఎవరితో కానీ అనకూడదు. అండ్ వీడియో కూడా తీసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి అయితే మనం ఎప్పుడైనా సరే చెప్పకూడదు. ఈ విషయం గురించి అయితే మనం ఖచ్చితంగా పిల్లలకైతే చెప్పుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి రాజకీయ నాయకుల పాత్ర. దీని గురించి అయితే నేను రాసిందే ఈరోజు నేను మీతో చెప్తున్నాను, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. దీంట్లో అయితే ఫస్ట్ వన్ వచ్చేసి కఠిన చట్టాలు. ఎవరైతే తప్పు చేస్తున్నారో కఠిన శిక్షలు చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత కఠినంగా చేస్తేనే వాళ్ళని చూసి ఇంకొకరు నేర్చుకోకుండా ఉంటారు. ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి ఏదైతే కఠిన శిక్షలు చేస్తున్నారో అది ప్రతి ఒక్కరి ముందర చేయాలి. ఇప్పుడు ఎన్నో మూవీస్, ఎన్నో షార్ట్ ఫిలిమ్స్ ఇలా యూట్యూబ్లో ప్రతి ఒక్కటి వస్తున్నప్పుడు కేసులో జరిగే ప్రతి ఒక్కటి కూడా అందరికీ తెలియాలని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కోర్టు కేసులో ఖచ్చితంగా ఎన్నో కేసులు అయితే ఉంటాయి. అవి చాలా వేళ్ళు, సంవత్సరాలు ఇలా ఉండడం వల్ల తప్పు చేసిన ప్రతి ఒక్కడికి కూడా ఏ ప్రాబ్లం లేకుండా తొందరగా అయితే బయటకు వస్తున్నారు. సో అలా చేయకుండా ఖచ్చితంగా 3 to 4 months లో అయితే ఖచ్చితంగా ఇది పరిష్కారం అయ్యేలాగా మీరు చూస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే విద్యా మార్పులు. పాఠశాలల్లో కూడా లైంగిక అవగాహన గురించి అయితే ఖచ్చితంగా రావాలి. అది చట్టపరంగా జ్ఞానం ప్రతి ఒక్కరికి అందాలని నేనైతే అనుకుంటున్నాను.
సో ఇంకా థర్డ్ వన్ వచ్చేసి పోలీసుల పాత్ర. దీంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి సున్నితమైన వ్యవహారం. సో ఫిర్యాదు చేసిన వాళ్ళ మీదనే అనుమానిస్తారు చాలా మంది పోలీసులు. అలా ఎందుకు చేస్తారో నాకైతే అర్థం కాలేదు. వాళ్ళు రాగానే దాంట్లో మంచి చెడు ఖచ్చితంగా ఆలోచించి ఎంబటే ఎఫ్ఐఆర్ చేసి మీరైతే దాని గురించి ఆలోచించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనకి ప్రత్యేక విభాగాలు. మహిళలకైతే భద్రత కోసం ఖచ్చితంగా ప్రత్యేకమైన విభాగాలు ఉండాలని నేనైతే అనుకుంటున్నాను. అదైతే 24/7 హెల్ప్ లైన్ అందుబాటులో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా చాలా వరకు అయితే జరుగుతూనే ఉంది. బట్ ఇలా చేస్తున్నాక కూడా ఎన్నో హత్యలు, రేపులు ఇలా ఎన్నో జరుగుతున్నాయి. సో ఇంకొంచెం ఫాస్ట్ గా ఉండి ఇవన్నీ జరగకుండా ఉంచుతారు అని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో థర్డ్ వన్ వచ్చేసి తక్షణ చర్య. సాక్ష్యాలు కోల్పోకుండా ఎంబటే మనమైతే దర్యాప్తు మొదలు పెట్టాలి. ఒకవేళ ఆ సాక్ష్యాలు మిస్ అవుతే మాత్రం దాని గురించి మనం మాట్లాడడానికి కూడా ఏముండదు. సో ఎవరైనా సరే సాక్ష్యాలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఎంబటే రియాక్షన్ అయితే తీసుకోండి. ఫోర్త్ వన్ వచ్చేసి టెక్నాలజీ ఖచ్చితంగా మనం వాడొచ్చు. ఎన్నో ఏఐలు వస్తున్నాయి, పనికి మళ్ళీ వీడియోలు, పనికి మళ్ళీ చాలా గురించి అయితే టెక్నాలజీ అయితే వాడుతున్నారు. బట్ ఏంటంటే ఇంకెక్కువ టెక్నాలజీ వాడితే మనము తొందరగా ఎవరైతే హత్య చేసిరో, రేప్ కేసులో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ గురించి మనం తెలుసుకోవడానికి సీసీ కెమెరాలు, డిజిటల్ ట్రాకింగ్ అయితే ఇవి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇలా చేయడం వల్ల కూడా పోలీసులు ప్రతి ఆడపిల్లని కాపాడిన వాళ్ళు అవుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫోర్త్ వన్ వచ్చేసి లేడీస్ కోసం అనమాట. ఇది ఖచ్చితంగా మన కోసం మనమే పెట్టుకోవాలి. ఎవరు మన కోసం ఏది చెయ్యరు. ఖచ్చితంగా మన కోసం ఫస్ట్ మనం చేసుకుంటేనే నెక్స్ట్ ఎవరైనా చేయనీకి ఉంటుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి సెల్ఫ్ డిఫెక్షన్ అయితే ఖచ్చితంగా నేర్చుకోవాలి ప్రతి ఒక్క ఆడపిల్ల. సో మనం ఎప్పుడైనా నైట్ డ్యూటీ చేసినప్పుడు కానీ, మనం ఎక్కడైనా విలేజ్ నుంచి వస్తున్నప్పుడు కూడా ఖచ్చితంగా అయితే సెల్ఫ్ డిఫెక్షన్ అయితే ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనం నైట్ డ్యూటీలు కానీ ఏదైనా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మన మొబైల్లో 112 అండ్ 100 నెంబర్ అయితే ఖచ్చితంగా డైల్లోనే ఉండాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి అనుమాన పరిస్థితులు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా గట్టిగా అరవాలి. ఇక్కడైతే మనం అస్సలు సిగ్గుపడద్దు. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి పెప్పర్ స్ప్రే అయితే ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే లీగల్ రక్షణ ఉన్న వస్తువులు అయితే ఖచ్చితంగా మనం వెంటైతే మనం పెట్టుకోవాలి. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి దీంట్లో ట్రాన్స్పోర్ట్ రూట్స్ లోనే మనం ఖచ్చితంగా ట్రావెల్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే సేఫ్ ట్రాన్స్పోర్ట్ మాత్రమే మనం ఖచ్చితంగా వాడాలి. సో ఇవన్నీ మనం వాడడం వల్ల మనం అయితే చాలా సేఫ్టీగా ఉంటాము. సో ఏదో మీకు ఏదైనా సరే ప్రాబ్లం వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి అయితే అస్సలు భయపడొద్దు. ఎఫ్ఐఆర్ అయితే ఖచ్చితంగా మనమైతే రాపించాలి, అస్సలు భయపడొద్దు. మార్పు అనేది ఒకరి చేతుల్లో ఉండదు, అందరి చేతుల్లో ఉంటుంది. ప్రజలు కూడా తన స్వార్థాన్ని పక్కన పెట్టి ఏదైనా తప్పుని చూసినప్పుడు మౌనంగా ఉండకపోతే ఇలాంటివి ఖచ్చితంగా తగ్గుతాయి. మనం మన పాత్రని పోషించకపోతే రేపటి బాధితులు మన ఇంట్లో నుంచే రావచ్చు. సో ఇవన్నీ ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకొని తల్లికి, కూతురికి, చెల్లకి, అక్కకి ప్రతి ఒక్కరికి ఇవన్నీ షేర్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నేను చెప్పిన ప్రతి ఒక్క మాట ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. So thank you so much చాలా ఓపికగా నా వీడియోస్ చూస్తున్నందుకు. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.